Hi friends, welcome back to my channel. Interesting వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ రాజకీయ పరిపాలనా చరిత్రలో ఒక అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. రాష్ట్ర చరిత్రలో మొట్టమొదటిసారిగా రాజధాని హైదరాబాద్ వెలుపల, అది కూడా అడవి బిడ్డల ఆరాధ్య దైవమైన సమ్మక్క సారక్కల కొలువైన మేడారంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం నిర్వహించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సరికొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుట్టారు. ఆదివారం ములుగు జిల్లా మేడారంలోని హరిత హోటల్ వేదికగా జరిగిన ఈ ఇరవై ఏడవ కేబినెట్ భేటీలో మున్సిపల్ ఎన్నికలు, జిల్లా పునర్విభజన వంటి పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపారు. రాష్ట్రంలో గడువు ముగిసిన స్థానిక సంస్థల భర్తీకి ప్రభుత్వం సిద్ధమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లు మరియు రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు వార్డులకు ఎన్నికలు నిర్వహించాలని కేబినెట్ నిర్ణయించింది. ఫిబ్రవరి రెండో వారంలోనే ఈ ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే వెనుకబడిన తరగతుల రిజర్వేషన్లపై డెడికేషన్ కమిషన్ నివేదిక సమర్పించగా, జనాభా ప్రాతిపదికన ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు ఖరారు చేశారు. మహిళలు, బీసీలకు లాటరీ పద్ధతిలో స్థానాలు కేటాయించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. రాష్ట్రంలో జిల్లాల పునర్విభజనపై గత కొంతకాలంగా సాగుతున్న చర్చకు కేబినెట్ పరిష్కారం చూపింది. జిల్లాల పునర్వ్యవస్థీకరణ కోసం ఒక రిటైర్డ్ జడ్జి నేతృత్వంలో కమిషన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. శాస్త్రీయంగా ప్రజల సౌకర్యార్థం జిల్లాల సరిహద్దులను మార్చడం లేదా కొత్త జిల్లాల ఏర్పాటుపై కమిషన్ అధ్యయనం చేయనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మేడారంతో ఒక భావోద్వేగమైన అనుబంధం ఉంది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఆరున అక్కడి నుంచే తాను పాదయాత్ర ప్రారంభించి నేడు ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారని ఆయన గుర్తు చేసుకున్నారు. మేడారంలో భక్తుల కోసం వంద రోజుల్లోని రాతి కట్టడాలతో శాశ్వత భవనాలను నిర్మించామని ఆదేశించారు. రామప్ప మరియు లక్నవరం చెరువుల నుంచి పైప్లైన్ల ద్వారా జంపన్న వాగుకు నిరంతరం నీరు సాగించేలా చర్యలు చేపట్టనున్నారు. రెండు వేల ఇరవై ఏడులో రానున్న గోదావరి పుష్కరాల కోసం బాసర నుంచి భద్రాచలం వరకు టెంపుల్ సర్క్యూట్ అభివృద్ధి ఆమోదం తెలిపారు. ములుగు జిల్లా రైతాంగానికి మేలు చేసేలా సుమారు నూట నలభై మూడు కోట్ల వ్యయంతో పొట్లపూర్ ఎత్తిపోతల పథకానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక హైదరాబాద్లో మెట్రో ఫేజ్ టూ సంబంధించి భూసేకరణ కోసం రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లు కేటాయించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీనివల్ల మెట్రో విస్తరణ పనులు వేగవంతం కానున్నాయి.